Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, ఆఫీసులకి, స్కూల్స్కి, కాలేజెస్కి, మీ పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారా? మరి మనం ఎంత క్షేమంగా వచ్చామంటే అది మనం తీసుకున్న జాగ్రత్తల, మన అదృష్టమో కానే కాదు కదా, కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దామా? అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. ప్రార్థనలో కూర్చునే ముందు ఎవ్వరి మీద కోపంగానే, ద్వేషంగానే, అసహనంగానే ఉంచుకోవద్దండి. మన ఎవరితోనన్నా మనస్పర్ధలు ఉంటే వారితో మొదట సమాధాన పడిన తర్వాతే ప్రార్థనలో కూర్చోండి. తగ్గింపు ప్రార్థన, దీన ప్రార్థన, తగ్గింపు జీవితం అంటే తండ్రికి చాలా చాలా ఇష్టం. మనం ఎంత పొజిషన్లో ఉన్నా, ఎంత సంపాదించినా, కొన్ని కోట్లు సంపాదించినా సరే ఎంత తగ్గించుకుంటున్నాము, దీనులుగా ఉంటున్నామా లేదా, దీన మనసుతో ఉంటున్నామా లేదా అనేదే చూస్తాడు. కానీ మనం ఎంత కానుకిస్తున్నాము, ఎంత ప్రార్థన చేస్తున్నాము, ఎన్ని రోజులు ఉపవాసం ఉంటున్నాము, దానికన్నా ముందు మన ప్రవర్తన, మన జీవితం, మన తగ్గింపు ఎలా ఉంది, ఆత్మీయ స్థితి దేవునికి ఇష్టంగా లే ఉందా లేదా అనేది తండ్రి చూస్తాడు. కాబట్టి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకు స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకు స్తోత్రం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకు స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, మమ్మల్ని క్షేమంగా మా పగలు మేఘస్తంభమై క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఏ పాటి వారం నా తండ్రి, ఇంత జాగ్రత్తగా మమ్మల్ని తీసుకురావడానికి మేమే పాటి వారం నా ప్రభా. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి? మీ దృష్టిలో మేము ఉండడానికి మేమెంత, మా బ్రతుకెంత నా తండ్రి? మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా జ్ఞానవంతులు, బలవంతులు కూడా నా తండ్రి ఈ సమయం చూడలేక క్షేమంగా ఇంటికి చేరుకోలేదు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి, అయినా సరే మమ్మల్ని క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎక్కడెక్కడైతే వర్షాలు పడుతున్నాయో, ఎక్కడెక్కడైతే వరదలు వస్తున్నాయో నా తండ్రి, ఒక్కసారి నా ప్రభు బిడ్డలు ఒక్కసారి దర్శించండి నా తండ్రి. ఏదైనా విషయంలో బిడ్డలు జారిపోయి ఉంటే దయతో క్షమించి నా తండ్రి. వారు చేసిన ఏదైనా పొరపాటు చేస్తుంటే దయతో క్షమించి నా ప్రభ. ఆ వరదలు వర్షాల నుంచి బిడ్డలు విడిపించండి నా తండ్రి. మీ కాపుదల బిడ్డలకు లేకపోతేనే నా ప్రభ అంత భయంకరమైన వరదల్లో బిడ్డలు చిక్కుకుపోతారు. బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభ. వర్షాలు వరదలు రాకుండా నా తండ్రి ఆపివేయమని అడుగుచున్నాం. నా మాట కాదు నా తండ్రి, మీ చిత్తమే జరగాలయ్యా. మీరొక్క మాట చెప్తే చాలు నా తండ్రి, సమస్తము మీకు నా ప్రభ. మరి మీకు లోబడి ఉంటే నా తండ్రి బిడ్డలు అల్లాడిపోకుండా, బిడ్డలు నా తండ్రి వారికి ఉన్న సమస్తాన్ని కోల్పోకుండా నా ప్రభ వారికి ఎటువంటి అడ్డంకులు నా తండ్రి, ఎటువంటి అనారోగ్య సమస్యలు నా తండ్రి బిడ్డలకు రాకుండా మీ కాపుదల బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే వర్షాల వల్ల వారికి ఉన్న సమస్తాన్ని పోగొట్టుకున్నారో తిరిగి మరలా పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఎవరెవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, ఏ ఏ సమస్యలతో నా తండ్రి మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు బిడ్డలకు నా ప్రభు ఒక్కసారి వారిని దర్శించండి, వారి కుటుంబాలు మీరు దర్శించండి, వారి గృహాలు మీరు దర్శించండి నా ప్రభా. కుటుంబాల్లో ఉన్న గొడవలు, కోపాలు, ద్వేషాలు తీసివేసి నా తండ్రి ఒకరి మీద ఒకరికి నా ప్రభ సమాధానంగా ఉండేలా నూతన ప్రేమని, నూతన నమ్మకాన్ని కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి ఆలోచించకుండా మనుషుల వైపు బిడ్డలు చూడకుండా మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవ, మనుషుల మీద బిడ్డలు ఆధారపడకుండా మీ మీద మాత్రమే ఆధారపడేలా మీ కృప అనుగ్రహించండి. సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య ఎందుకు వచ్చింది అని ఆలోచించుకుని నా తండ్రి పశ్చాత్తాపపడి ఏదైనా విషయంలో జారిపోయి ఉంటే ఆ తప్పు తెలుసుకుని గ్రహించుకుని నా ప్రభ కన్నీటితో మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాలను బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం నడుచుకోవట్లేదు. మీకు ఇష్టలుగా మా జీవితాన్ని మార్చుకోవట్లేకపోతున్నాం నా తండ్రి. మీరు ప్రతిరోజు మమ్మల్ని గద్దిస్తూనే ఉన్నారు, ప్రతిరోజు మమ్మల్ని హెచ్చరిస్తూనే ఉన్నారు నా తండ్రి. అయినా సరే నా ప్రభ మాదే నా తండ్రి తప్పు, మాదే తప్పు, మాదే నా తండ్రి. మీ మాట పక్కన పెట్టేసి నా తండ్రి మాకు ఇష్టం వచ్చిన దారిలో మేము నడుస్తున్నాం. అందుకే ఇప్పుడు సమస్యలు చిక్కుకుపోతున్నాం నా తండ్రి. మీకు మీ పాదాలు పట్టుకుని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. మీరు తప్ప మాకెవరున్నారు నా తండ్రి. జాలిగల దేవ, బిడ్డల నా ప్రభా ఒకసారి మీరు దర్శించి కుటుంబాలు శాంతితో నింపమని అడుగుచున్నాం. మీ ఓర్పు, మీ సహనాన్ని నా ప్రభా మీరెంత సహించారు, మీరెంత ఓర్చుకున్నారు, మీరెంత క్షమించారు. మీ జాలిగల గుండెను మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీ శాంతితో మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి, మా కుటుంబాలు మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా ఒక్క చిన్న సమస్య వస్తేనే కూలిపోతాయి నా తండ్రి. కానీ మీ హస్తాలతో కడితే బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉంటే ఎన్ని భయంకరమైన సమస్యలు వచ్చినా స్థిరంగా ఉంటాయి నా తండ్రి. మీ చిత్తమైతే నా ప్రభు మా కుటుంబాలు నా తండ్రి మీరు కట్టమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభు కుటుంబాల్లో ఉన్న అప్పులు, ఆర్థిక సమస్యలు నా తండ్రి తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. అన్ని అప్పులు అవ్వడానికి నా ప్రభు కారణం మేమే నా తండ్రి. తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా బిడ్డలు తెలియక నా తండ్రి ఏదైనా విషయంలో వారి సొంత జ్ఞానం మీద ఆధారపడి అప్పులు చేసింటే మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా లేదు నా తండ్రి. జాలిగల దేవ, బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి. మరి బిడ్డలకి అప్పులు తెరే ద్వారాలు మీరే తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరెవరైతే నా తండ్రి మరి వారికి ఉన్న భూమిని అమ్మకానికి పెట్టాం, స్థలాన్ని అమ్మకానికి పెట్టాం, పొలాన్ని, ఇంటిని నా ప్రభు అమ్మకానికి పెట్టాం, మంచి ధర వచ్చేలా మరి ఎవరైతే కొనడానికి వస్తున్నారో వాళ్ళ మనసులు మార్చి నా తండ్రి మంచి ధర వచ్చేలా ప్రార్థించమని అడిగినప్పుడు నా మాట కాదు నా తండ్రి, మీ చిత్తమే జరగాలయ్యా, మీ చిత్తమే బిడ్డల జీవితంలో జరిగించండి. మీ మాటకు లోబడాలనే మనసు బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. ఏది జరిగినా అది నా తండ్రి చిత్తమే కానీ నా ఆలోచన కానే కాదని మీకే సమస్తము అప్పగించే హృదయాలను బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. బిడ్డలు వారికి ఉన్న సమస్తాన్ని కోల్పోకుండా, పోగొట్టుకోకుండా, ఒక దిక్కు కాకపోయినా వేరే దిక్కు నుంచి మీరు సహాయం పంపిస్తారు. అంత శక్తి మీకు మాత్రమే ఉందని బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. కుటుంబాల్లో ఉన్న ఆర్థిక సమస్యలు తీసివేయమని అడుగుచున్నాం నా ప్రభా. ఆర్థికంగా ఎవరు ఇబ్బందులు పడకుండా నా తండ్రి వారు చేయదగిన పని నా తండ్రి వారు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. వంట పని దొరకాలని ఎవరైతే కోరుకుంటున్నారో నా ప్రభా, మరి పని చేయడానికి పని లేదు నా తండ్రి, మరి ఇబ్బందులు పడుతున్న ఎవరైతే బాధపడుతున్నారో ఒక్కసారి బిడ్డలు దర్శించండి నా తండ్రి. ఏదైనా విషయంలో మీ మాట నుండి తప్పిపోయి ఉంటే నా తండ్రి దయతో క్షమించి నా ప్రభా. ఏదైనా విషయంలో మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే దయతో క్షమించండి నా తండ్రి. మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవ, బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పు దయతో క్షమించి బిడ్డలు వారు చేయదగిన పని బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ప్రతి ఒక్కరి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి నా తండ్రి. మీ ఆశీర్వాదం ఉంటే చాలు నా ప్రభా, మేము తక్కువ సంపాదించిన మాకు కావలసిన సమస్తము సమకూరుతాయి నా తండ్రి. మీ ఆశీర్వాదం లేకపోతే మేము ఎంత కష్టపడ్డా, ఎన్ని రాత్రి మగలు నిద్రాహారాలు మానుకొని కష్టపడ్డా కూడా ఇంకా ఏదో ఒక లోటు ఉంటానే ఉండిద్ది నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళ మీ ఆశీర్వాదం లేకపోతే నా ప్రభు మా జీవితాలే ఉండవు నా తండ్రి. జాలిగల దేవా, మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభు, ఎవరైతే నా తండ్రి వివాహం కావట్లేదని ప్రార్థన చేయమన్నారు నా తండ్రి, వివాహ వయసు దాటిపోతుందని బాధపడుతున్నారు, ఎన్ని సంబంధాలు వచ్చినా కుదరట్లేదని కట్నం దగ్గర నా ప్రభు లోకస్తులాగా బిడ్డలు భయపడుతున్నారు. ప్రతి విషయాన్ని నా ప్రభు, ప్రతి సమస్యను తీసివేయగల శక్తి, ఆ సమర్థత మీకు మాత్రమే ఉంది నా తండ్రి. మీ బాహుబలం తక్కువైంది కాదు అని ప్రతి ఒక్కరు తెలుసుకునేలా, అసలు అంత వివాహం అంత డిలే అవడానికి కారణం ఒకవేళ బిడ్డలే డిలే చేస్తుంటే లోకస్తులాగా ఆలోచించి సెటిల్ అయిన తర్వాత చూద్దాంలే అని డిలే చేస్తుంటే క్షమించండి నా తండ్రి. ఈ లోక జ్ఞానం వ్యర్థం అన్నారు నా ప్రభు. మా జ్ఞానంతో ఈ లోక జ్ఞానంతో ఆలోచిస్తే నా తండ్రి అలాగే ఇలాంటి పరిస్థితులే మాకు వస్తాయని బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మీ చిత్తంలో మీ ఎడల భయము భక్తి కలిగిన నా తండ్రి, మీ మాట చొప్పున నడుచుకునే అటువంటి సంబంధాలు బిడ్డలకు నా తండ్రి జతపరచండి నా ప్రభు. మీరు జతపరిచిన వారు మనుషులు విడదీయరాదన్నారు, విడదీయరు నా తండ్రి. విడిపోవాలనే ఆలోచన కూడా బిడ్డలకు రాదు నా ప్రభ. బిడ్డల మీద కనికరపడి నా తండ్రి వారు చేసిన తప్పు దయతో క్షమించి మీ చిత్తంలో నా తండ్రి బిడ్డల పరిశుద్ధ వివాహాలు మీ చిత్తంలో జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే వివాహాలు పెట్టుకునే ఉన్నారో మీ కృపను బట్టి సంబంధాలు కుదిరాయో మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. లోకస్తులాగా ప్రతి విషయానికి నా తండ్రి భయపడకుండా కంగారు పడకుండా, టెన్షన్ పడకుండా, నా తండ్రి చిత్తమైతే అది ఏ సమయానికి నాకు రావాలి, ఏ సమయానికి కార్యక్రమం జరగాలి, ఆ సమయానికి నా తండ్రి జరిపిస్తాడు అని నా ప్రభ ధైర్యంగా విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే వివాహాలు పెట్టుకుని ఉన్నారో వారి ముందు మీరుండి నా ప్రభ ఏ లోటు లేకుండా నా తండ్రి సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. మీరుంటే చాలు నా ప్రభ, ఎలాంటి లోటు ఉండదు నా తండ్రి. ఎలాంటి అప్పులు పాలవ్వకుండా, ఆర్థికంగా నా తండ్రి బిడ్డలు ఇబ్బంది పడకుండా, ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు నా తండ్రి ఆ వివాహంలో అవ్వకుండా, ఎటువంటి గొడవలు కూడా రాకుండా నా తండ్రి వివాహాలు మీరే ముందుండి జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి ఎవరైతే వివాహం ఎన్నో సంవత్సరాలైంది ఇంతవరకు గర్భఫలం లేదు, పొందుకోలేదు అని నా ప్రభ బిడ్డలు భయపడుతున్నారు, బాధపడుతున్నారు, దుఃఖంలో ఉన్నారు. ఒక్కసారి బిడ్డలు దర్శించండి. ఒకవేళ లోకస్తులాగా నా తండ్రి సెటిల్ అయిన తర్వాత అప్పుడు ఆలోచిద్దాంలే అని నా ప్రభ డిలే చేసుకున్నారేమో నా తండ్రి. అలా ఆలోచించి నా ప్రభ ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారేమో. జాలిగల దేవా, ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు, వెర్రివాళ్ళం నా తండ్రి. ఎప్పుడు మాకు ఏది అవసరమో మాకైతే తెలీదు, ఆలోచించుకునే జ్ఞానం కూడా మాకు లేదు నా తండ్రి. మీరుంటే చాలు నా ప్రభ. బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి. మరి హాస్పిటల్స్ వైపు, మనుషుల వైపు చూడకుండా నా తండ్రి, మెడిసిన్ వైపు బిడ్డలు చూడకుండా, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని చెప్పిన దేవా, మీరిచ్చే బహుమానం పొందుకోవాలంటే నేనెలా జీవించాలి, నా తండ్రికి ఇష్టంగా నేనెలా బ్రతకాలి, నా తండ్రి మాట చొప్పున నా జీవితాన్ని నేను ఎలా మార్చుకోవాలి, నా కుటుంబాన్ని నేను ఎలా మార్చుకోవాలి అని మీ మాటకి నా ప్రభ వాళ్ళు ఆసక్తి చూపి నా తండ్రి మరి మీ మాట చొప్పున నడుచుకోవాలనే ఆశ బిడ్డలు కలిగించమని అడుగుచున్నాం. నూతన హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మీ మాట చొప్పున భర్తకు లోబడే మనసు భార్యకి, భార్యను ప్రేమించే మనసు భర్తకిచ్చిన ప్రభ ఇద్దరు మీకు లోబడి జీవించేలా మీ కృప అనుగ్రహించండి. ఓర్పు సహనాన్ని ఆ తల్లికి అనుగ్రహించిన ప్రభ అలవాటు చేసి ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. ఏదైనా శాపం ఉంటే కుటుంబాలు యేసు నామములో తీసివేయమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి మరి మీ కృపను బట్టి, మీ దయను బట్టి ఎవరైతే గర్భఫలం మీరిచ్చే బహుమానం పొందుకున్నారో అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం ప్రభ. తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచి వేయండి నా తండ్రి. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవం కూడా మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా ప్రతి రిపోర్ట్ నార్మల్ గా వచ్చేలా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించండి నా ప్రభా. మీ బహుమానం పొందుకున్న బిడ్డలు ప్రతి దినము కూడా నా తండ్రి మీ బహుమానాన్ని చూసుకుని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో నా ప్రభా, ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని మీరు అనుగ్రహించండి నా ప్రభా. ఏ పాటి వారం నా తండ్రి మీ పాద ధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాలేము కదా నా ప్రభా. మేము అడిగినా సరే బిడ్డలకు నార్మల్ డెలివరీ ఇచ్చి తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారని మన బిడ్డలు చెప్తుంటే ఎంత సంతోషమో నా తండ్రి. మేమే పాటి వారం నా ప్రభ. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా.
అయినా సరే మేము అడిగినా కూడా బిడ్డలకి నా తండ్రి నార్మల్ డెలివరీని ఇచ్చి బిడ్డలను క్షేమంగా ఉంచిన దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా తండ్రి. మీరు పక్షపాతి కారు నా తండ్రి, మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా ప్రభ, మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే డిఎస్సి రాసే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, వెయిట్ చేస్తున్నారో నా తండ్రి, ఉద్యోగం రావాలని ఆశ కలిగి ఉన్నారు, ఇది ఇక చివరి ఛాన్స్, లాస్ట్ ఛాన్స్, ఇక మాకు ఎగ్జామ్ రాసే అవకాశం లేదు అని ఎవరైతే భయపడుతున్నారు, వచ్చిద్దో రాదో అని ఎవరైతే టెన్షన్ పడుతున్నారో బిడ్డలకి మీరే నా తండ్రి బిడ్డలకు తోడుగా ఉండి ఎలాంటి టెన్షన్ ఎలాంటి భయం లేకుండా మీ ధైర్యాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మరి బిడ్డల హృదయాలు మీ వైపు త్రిప్పి ఇక్కడ దాకా నన్ను నా తండ్రి తీసుకొచ్చాడు. నాతో పాటు చదివిన వాళ్ళు ఎవ్వరు ఇంత దూరం రాలేదు, కానీ నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి ఇక్కడ వరకు నన్ను తీసుకొచ్చిన నా తండ్రి ఇక నుంచి ముందుకు తీసుకెళ్ళడా, ఖచ్చితంగా తీసుకెళ్తాడు అనే ప్రభా హృదయాలను నా తండ్రి బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభా. లోకస్తులాగా భయపడకుండా అధైర్యపడకుండా ఇన్ని సంవత్సరాలు రాశాను, నా సొంత జ్ఞానం మీద నేను ఆధారపడ్డాను, అందుకే ఉద్యోగం రాలేదు. ఇప్పుడు నా తండ్రి నా జ్ఞానం కొద్దిగా ఉంటే అడగమన్నాడు, అడిగే అవకాశం నా తండ్రి నాకు ఇచ్చాడు, ఖచ్చితంగా నాకు ఉద్యోగం ఇస్తాడు నా తండ్రి అని మీ మీద నా ప్రభు విశ్వాసం ఉంచి మనస్ఫూర్తిగా మీ మీద నమ్మకం ఉంచి సంతోషంగా ఉండే హృదయాలను బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అపనమ్మకం అవిశ్వాసాన్ని బిడ్డల నుంచి తీసివేయమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారో, ప్రిపేర్ అవుతున్నారో నా తండ్రి, మరి స్టాఫ్ నర్స్ జాబ్ కోసం ప్రార్థిస్తున్నారో నా ప్రభా, మరి కానిస్టేబుల్ జాబ్స్ రావాలని ఆశ కలిగి ఉన్నారు, మరి సెలక్షన్ లిస్ట్ లో వాళ్ళ పేరు ఉండాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారు, మరి జాయినింగ్ లెటర్ కోసం ఎదురు చూశారు, మీ కృపను బట్టి మీ దయను బట్టి అద్భుత రీతిగా జాయినింగ్ లెటర్ పంపించారు, కానీ దూరం ఇచ్చారు పోస్టింగ్ అని ఆ తల్లి బాధపడుతున్నా తండ్రి. ఇక్కడ దాకా తెచ్చిన మీరు ఇక్కడ నుండి ముందుకు తీసుకెళ్లరా, అంత దూరం నుంచి దగ్గరకు తీసుకురాలేరా? ఖచ్చితంగా తీసుకురాగలరు. ఆ శక్తి మీకు మాత్రమే ఉందని ఆ బిడ్డలు తెలుసుకునేలా నా ప్రభ అద్భుత కార్యాన్ని జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభ. జాలిగల దేవా, మరి బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి మీకు దగ్గర అవ్వాలనే మనసు హృదయాలను బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎలాంటి ఆటంకాలు, అడ్డంకులు, ఇరుకులు, ఇబ్బందులైనా సరే మీ నుండి మాత్రం మమ్మల్ని దూరం చేయొద్దు నా తండ్రి. మిమ్మల్ని దూషించే పరిస్థితి ఆ మనసు అనేది మాకు రానివ్వద్దు నా ప్రభు. మీ వైపు తిరిగి సంతోషంగా ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వారు చేసే ఉద్యోగాన్ని నా ప్రభ ఆశీర్వదించమని అడుగుచున్నాను నా తండ్రి. ఎవరు వారిని ఇబ్బంది పెట్టకుండా నా ప్రభ మీరే యజమానుల మనసులు మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా సరే, ఇంకా ఎవరైతే నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలని మీరు ఆలోచన ఇచ్చారో నా ప్రభ, మరి బిడ్డలకు మీరే తోడుగా ఉండి మీరే ముందుండి నా తండ్రి ఏ సమయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎలా ఆలోచించాలో నా ప్రభ మీరిస్తేనే నా తండ్రి. మీరు ఆలోచన ఇవ్వకపోతే ఈ లోక ఆలోచన నా తండ్రి, ఈ లోక జ్ఞానంతో మేము చేసే ఆలోచన వ్యర్థమైపోయింది నా తండ్రి. బిడ్డలు నా ప్రభ మీరే ముందుండి బిడ్డలు నడిపించండి నా తండ్రి. వారు చేసే వ్యాపారాన్ని ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపచేయమని అడుగుచున్నాం నా తండ్రి.
ఎంత సంపాదించినా, ఎంత మంచి ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా సరే ఇదంతా నా సొంత జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదు. నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి నా తండ్రి ఆలోచన ఇచ్చాడు. ఆలోచన ఇచ్చిన నా తండ్రి నా ముందుండి నన్ను నడిపించాడు. అందుకే నేను ఈ స్థాయికి వచ్చానంటే అది కేవలం కేవలం నా దేవుని దయ వల్లే నేను ఇలా వచ్చాను కానీ నా జ్ఞానం కానే కాదని తగ్గింపు దీన మనసు కలిగి ఉండే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. గర్వం అహంకారం అనేది బిడ్డలకు రానివద్దు నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, హాస్పిటల్లో, ఐసీయూలో, కోమాలో ఉన్నారో నా ప్రభా, ఒక్కసారి బిడ్డలు దర్శించండి. దగ్గు జలుబైనా సరే మారుతున్న వాతావరణాన్ని తట్టుకునే శక్తిని మాకు ఇవ్వండి నా ప్రభా. మరి ఎటువంటి అనారోగ్య సమస్యలు, బలహీనతలు మాకు రాకుండా మీ బలము శక్తిని మాకు అనుగ్రహించండి. థైరాయిడ్తో బాధపడే వాళ్ళు, మెడ మీద గడ్డలతో, కడుపులో గడ్డలతో, కడుపు నొప్పితో నా తండ్రి బిడ్డలు భరించలేకపోతున్నారని నా ప్రభా ఆ తల్లిని భయపడుతున్నారు. వారికి ఉన్న భయాన్ని తీసివేసి నా ప్రభా నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, ఆ తల్లిని భయపడకుండా వారికి ధైర్యాన్ని, విశ్వాసాన్ని కలిగించండి నా తండ్రి. కడుపు నొప్పితో బాధపడేవాళ్ళు నా తండ్రి, జీర్ణ సమస్యలతో బాధపడేవాళ్ళు, కంటికి ఆపరేషన్ చేయించుకుని నా ప్రభా మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా కన్ను మంచిగా అయ్యేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. గర్భాశయ క్యాన్సర్తో, గర్భాశయంలో నీటి బుడగలు ఉన్నాయని నా ప్రభా మరి వేరే సమస్యలతో బిడ్డలు బాధపడుతున్నారు నా తండ్రి. తప్పు మాదేనయ్యా, మీ మాట చొప్పున నడుచుకోకుండా మీరిచ్చిన మాట పక్కన పెట్టేసి మా సొంత ఆలోచనతో లోకస్తులాగా మేము ఒకవేళ ఏదైనా విషయంలో మేము జారిపోయామేమో నా తండ్రి, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. ఫిట్స్తో ఎవరైతే బాధపడుతున్నారో, పక్షవాతంతో నా తండ్రి, కదలలేని పరిస్థితుల్లో ఎవరైతే ఉన్నారో, బ్రెయిన్ స్ట్రోక్తో బాధపడేవాళ్ళు నా తండ్రి, అలాగే నా ప్రభ లివర్ ప్రాబ్లంతో నా తండ్రి, క్యాన్సర్తో నా తండ్రి హాస్పిటల్ ఎవరైతే అడ్మిట్ అయ్యారో, ఇది చివరి స్టేజ్ అమ్మా అని మనుషులైతే చెప్తారు. కానీ మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా తండ్రి. మీ బాహుబలం తక్కువైంది కానే కాదయ్యా. బిడ్డలు ఏదైనా విషయంలో జారిపోయి ఉంటే దయతో క్షమించి నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి బిడ్డలకు సంపూర్ణ స్వస్థత మీరిస్తేనే బిడ్డలు పొందుకుంటారు నా తండ్రి. మరి మనుషులైతే చెప్తారు, అమ్మాయికి ఈ రోగం తగ్గదు, నువ్వు బ్రతకమని చెప్తారు. కానీ మరణించినా సరే తిరిగి బ్రతికించగల శక్తి మీకు మాత్రమే ఉందని ప్రతి ఒక్కరు తెలుసుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఒకానొక సమయంలో హిజ్కియా నా తండ్రి మరణకరమైన వ్యాధితో మరణానికి చేరువగా ఉన్నప్పుడు, కన్నీరు కార్చినప్పుడు నా తండ్రి హిజ్కియా నీవు కన్నీరు విడుచుట నేను చూశాను, నీకు పదిహేను సంవత్సరాల ఆయుష్ ఇస్తున్నానని చెప్పిన దేవా, హిజ్కియా గారంత గొప్పవాళ్ళం కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే బిడ్డల్లో ప్రభా మరి ఎక్కడ జారిపోయారు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. మీ ఎడల భయం భక్తి కలిగి జీవించాలి. వారు చేసిన తప్పుకు పశ్చాత్తాపపడే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రతి ఒక్కరికి నా ప్రభ సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మానసిక వేదనతో ఎవరైతే ఉన్నారో నా ప్రభ నూతన హృదయాలని, నూతన ఆలోచనలు బిడ్డలకు కలిగించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే దూర ప్రాంతాలకు, దూర దేశాలకు ఉద్యోగాల కోసం వెళ్ళారు, వెళ్ళాలనుకుంటున్నారు నా తండ్రి, మరి బిడ్డలు భయపడకుండా ధైర్యపడకుండా నా తండ్రి నాతో ఉంటాడు, నా కుటుంబానికి నా తండ్రి ఉంటాడు, నాకు కూడా నాతో నా తండ్రి మాత్రమే ఉండగలడు అని నా ప్రభ ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, మరి వెళ్ళే సమయానికి వాళ్ళకి కావాల్సిన ప్రతి టెస్ట్ కూడా వాళ్ళు రాయ రాసింది కానీ ఏ టెస్ట్లో ప్రతి టెస్ట్లో బిడ్డలు పాస్ అయ్యేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు బిడ్డలకు రాకుండా మీరే ముందుండి బిడ్డలు నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలు ఎక్కడైతే ఉద్యోగాలు చేస్తున్నారో, ఎక్కడైతే పనులు చేస్తున్నారో నా ప్రభ, మరి వారి చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా ప్రభ. ఆ యజమానులకు నా తండ్రి బిడ్డల మీద జాలి దయ పుట్టించి వారిని ఇబ్బంది పెట్టకుండా వారు చేస్తున్న చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇచ్చే హృదయాలను నా ప్రభ ఆ యజమానులకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. వారితో కలిసి ఎవరైతే పని చేస్తున్నారో వారికి కూడా నూతన హృదయాన్ని, బిడ్డల మీద జాలి దయ పుట్టించి సమాధానంగా ఉండే హృదయాలను, ప్రేమగా ఉండే హృదయాలను బిడ్డలకే అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు బిడ్డలకు రాకుండా, ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ప్రమాదాలు బిడ్డల దాకా రాకుండా నా ప్రభ మీ రక్షణ కంచె నా తండ్రి బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా ప్రభ. ప్రతి దినము కూడా ప్రతి ఒక్కరు మీరు చేసిన వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పాలనే హృదయాలను నా తండ్రి మాకు అనుగ్రహించండి నా ప్రభ. మరి దావీదు గారు ఎలాగైతే మిమ్మల్ని స్తుతించారు, ఎలాగైతే మీకు కృతజ్ఞతలు చెప్పారు, బాల్యంలో పిండమ్మగా రూపింపబడక ముందు నుంచి అవన్నీ ప్రతిరోజు ఎలా అయితే జ్ఞాపకం చేసుకున్నాడు ఆ రీతిగా మేము జ్ఞాపకం చేసుకొని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలను నా తండ్రి మాకు అనుగ్రహించండి అయ్యా. దావీదు గారు అంత గొప్పవాళ్ళం కాదు నా తండ్రి, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు. ఆయన ఆశ నా తండ్రి ఆ రీతిగా మిమ్మల్ని స్తుతించాలని ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభ, ప్రతి ఒక్కరు నా తండ్రి మారు మనసు పొంది మీ ప్రేమ తెలుసుకొని మీ ప్రేమకు లోబడి నా తండ్రి మీ ప్రేమ చొప్పునే నా ప్రభ ఇతరులతో కూడా ప్రేమగా నడుచుకునే హృదయాలని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. జారిపోకుండా, ఒకవేళ జారిపోతున్నా సరే సరిచేసుకునే ఆ తప్పు గ్రహించుకునే హృదయాలను, సరిచేసుకునే హృదయాలను మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ఈ రోజంతా మేము చేసిన పనుల్లో మీరే తోడుగా ఉన్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా ఏదైనా విషయంలో మేము జారిపోయి ఉంటే, ఏదైనా విషయంలో మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటే దయతో క్షమించండి నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, మరి బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి, ఒకవేళ మా వల్ల ఎవరైనా బాధపడి ఉంటే వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగే హృదయాలను మాకు అనుగ్రహించండి. ఎవరైనా మమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే మనస్ఫూర్తిగా వారిని క్షమించే హృదయాలను మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా ప్రభా. ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరే దయచేయండి. ప్రతి దానికి భయపడకుండా, టెన్షన్ పడకుండా, ఆ సమస్య గురించి ఆలోచించకుండా నా తండ్రి పాదాలకు దగ్గర నేను పెట్టాను. ఖచ్చితంగా నా తండ్రి జవాబు పంపిస్తాడు. నేనేదో గొప్పదాను, నేనేదో భక్తి గలదాను అని కాదు, ఆయన నా తండ్రి పక్షపాతి కాడు అని ధైర్యంగా ఉండేలా, మీ విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరే దయచేయండి. అపవాద శక్తులు నా తండ్రి, దురాత్మ శక్తులు బిడ్డల్ని డిస్టర్బ్ చేయకుండా, ఆటంకపరచకుండా నా తండ్రి, మరి అపవాద శక్తులు దూరం చేసి నా ప్రభ గాఢ నిద్ర మా అందరికి దయచేయండి నా ప్రభ. ఒకానొక సమయంలో ఏలియా గారంత ప్రవక్తే నా తండ్రి సమస్య వస్తుందని భయపడినప్పుడు ఆ భయాన్ని పోగొట్టడానికి గాఢ నిద్ర దయచేశారు నా తండ్రి. ఏలియా గారంత గొప్ప వాళ్ళం కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవ, మరి మేం కూడా టెన్షన్ పడకుండా, ఆ సమస్యల గురించి ఆలోచించకుండా గాఢ నిద్రపోయేలా మీ కృప అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళు అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.